అన్న.
బస్సు స్టార్ట్ అవ్వడం వల్ల ఆడవారికి నయమే కానీ మా ఆటో వాళ్ళకి మొత్తం దెబ్బతింది, ఏం నడతలేదు మా ఆటో.
ఓకే. సో ఎట్లా ఇబ్బంది ఎట్లుందన్న మీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకు 500 ఆవిడ కష్టం ఉన్నది, చాలా కష్టం.
ఇంతకుముందు ఎంత వస్తుండే అన్న?
ఇంతకుముందు 1000 1500 అవుతుంది.
ఇప్పుడు మరి లేడీస్ అందరూ ఫ్రీగా పోతురు, జెంట్స్ ఎక్కుతారుగా.
లేడీస్ ఫ్రీగా పోతున్నారు, వాళ్ళకి నయమే కానీ మాకు ఇబ్బంది వచ్చింది.
కాకపోతే జెంట్స్ కూడా ఎక్కుతారు కదా ఆటోలల్లా.
బస్ స్టాప్ మీద అయితే ఎవరు కూర్చుంటూనే లేరు.
జెంట్సే ఒక జెంట్సే ఎక్కుతారు, లేడీస్ ఎవరు ఎక్కుతలేరు. అందుకే ఒక 500 ఆవిడ కష్టం ఉన్నది.
ఓకే. ఎట్లా మీ డిమాండ్స్ ఏంటి అన్న?
మూడు
మరి డిమాండ్ ఏం చేస్తారు ప్రభుత్వానికి?
డిమాండ్ అంటే మాది కూడా చూడాలి బస్సు.
సంవత్సరానికి 12,000 ఇస్తా అంటారుగా.
సంవత్సరంకి 12,000 ఇస్తే 12,000 ఏం సరిపోతాయి సార్? దానికన్నా ముందు లాక్డౌన్లో మాకు వ్యాపారం మంచిగా ఉండే, దానికన్నా ఇప్పుడు అధ్వానం అయిపోయింది. ఎవరు ఆడ మనుషులు అయితే ఎవరు ఆటోలో అసలు అయితే ఎక్కుతూనే లేరు. ఎలక్షన్ కన్నా ముందు ఏమో మంచిగా ఉండే వ్యాపారాలు మాకు.
ఓకే.
ఇప్పుడు ఒక 500 తీసుకుపోవాలంటే ఇంటికి మాకు బాధ అయిపోయింది.
ఓకే.
ఇంటి బండి కిరాయి వెళ్తలేదు, ఇంటి కిరా ఖర్చు వెళ్తలేవు. ఇట్లా ఉంటే మా పరిస్థితి ఏమవుతుందో రేవంత్ రెడ్డి సార్ అది దానికి సమాధానం చెప్పాలా?
సో మీకు యూనియన్లు ఉంటాయి కదా, మరి ఏం డిసిషన్ తీసుకుంటారు యూనియన్ల? ఆటో యూనియన్స్ ఉంటాయి కదా,
ఆటో యూనియన్స్ ఉంటాయి సార్, కానీ అందరు 5,000 అయితే సమానం లేవు కాదు. ఒకరు ఒకరు పోతే ఒక్కొక్క మాట మాట్లాడు. కానీ ఇప్పుడు ఈ మాత్రంలో అయితే ఆటోలకి ఎంత ఇబ్బంది ఉందో ఎవ్వరికి లేదు, ఎవరు ప్రతి మనిషికి లేదు, అంత ఇబ్బంది ఉంది. ఒక నెల ఇన్స్టాల్మెంట్ మేము కట్టకుంటే ఫైనాన్స్ వాళ్ళు బండి పట్టుకుంటారు, మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ పెడతారు, మళ్ళీ బండి కిరాయి వెళ్ళాలా, మాకు ఖర్చులు వెళ్ళాలా, గ్యాస్ పైసలు వెళ్ళాలా. ఒకటి రోడ్ మీద బండి మేము తీసినామంటే 8,000 ఖర్చు, 800 రూపాయలు ఖర్చు వస్తుంది మాకు. 300 ఆటో కిరాయి వస్తుంది, 400 గ్యాస్ వస్తుంది, ఒక చాయ్ మాకి ఏమో 100 రూపాయలు ఖర్చు వస్తుంది. రోడ్ మీద ఆటో తీసినామంటే మాకు 800 రూపాయలు జేబులో పెట్టుకొని ఆటో తీవాలా, అట్లా ఉంది మాకు ఇబ్బంది. ఇప్పుడైతే మాత్రమైతే 400 రూపాయలు వ్యాపారం చేయాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దానికన్నా బెటర్ మా నుంచి లేబర్ పని చేసేటోడు మంచిగా ఉన్నాడు, రోజుకి 1000 రూపాయలు సంపాదించాడు, 5 గంటలకి దిగి ఇంటికి వెళ్ళిపోతాం.
హాస్పిటల్ అక్కడ ఉంది, ఆడ లోపల ఎంత హాస్పిటల్.
ఇప్పుడు మేము రాత్రికి 12 గంటలకి కూడా పోయే దాకా కూడా రోడ్డు మీద ఉంటే ఒక 500 సంపాదించాలంటే మాకు చాలా చాలా బాధ ఉంది. దానికి ఏమంటే సారే మాకేమైనా సమాధానం చెప్పి మాకు బాధ తీరాలి.
సో ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని మరి మీరు? మీ డిమాండ్ ఏం చేస్తారు ప్రభుత్వానికి?
ఇప్పుడు ఏం డిమాండ్, మేము ఎంతైనా డిమాండ్ చేస్తే వాళ్ళు నచ్చాలా కాదు వాళ్ళకి. సంవత్సరంకి 12,000 వేస్తే మాకు ఏం సరిపోతాయి చెప్పండి?
ఆటోళ్ళు డిమాండ్ చేస్తే ఏం నడవవు.
నెలకి 15,000 వేస్తే కూడా మాకు సరిపోదు. రోజుకి 800 రూపాయలు అంటే ఖర్చు వస్తుంది అంటే మీ నెలకి ఎంత అవుతుంది?
మరి ఎట్లా మీకు శాశ్వత పరిష్కారం కావాలంటే ఏం చేయాలా?
ఏం చేయాలంటే సార్, మాకు వ్యాపారం కావాలంటే ఈ బస్సులది తీసేస్తే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది, మాకు కూడా మంచిగా ఉంటుంది. ఎన్ని ఇంకా అన్ని దినాలు బస్సులు కంటిన్యూగా నడుస్తాయా? వాళ్ళకి బాధ రాదా? వాళ్ళకి గవర్నమెంట్కి లాస్ కాదా?
ఓలా
అందరికీ లాస్ అవుతుంది. దానికన్నా అధ్వానం అంటే ఆటోలు ఇప్పుడు ఎంత అధ్వానం అయిపోయినారంటే ఇంకా చాలా అధ్వానం అయిపోయినారు.
ఓలా ఉబర్ బంద్ కరో,
ఓలా వాళ్ళు కూడా అంతనే అయిపోయినారు, ఉబెర్ కూడా అంతనే అయిపోయినారు, అందరూ ఒకటే అయిపోయినారు.
బంద్ చేయాలి.
అది కూడా కొంచెం బంద్ చేసిండ్రు అనుకో, ఓలా ఉబెర్ బంద్ చేసిండ్రు, రూపాయల మాకు పాల పైసలు బాధ తగ్గుతుంది.
ఓకే.
ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.